నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం, అందోల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అందోల్ 2000 నుండి 2001 టెన్త్ బ్యాచ్ పూర్వ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన పూర్వ విద్యార్థులు తమ తమ పూర్వ ఆత్మీయత, అనుభవాలు, హ్యాపీ డేస్ ను, విద్యార్థులుగా ఉన్నప్పటి జ్ఞాపకాలను ఉపాధ్యాయుల ఎదుట నెమరు వేసుకుని, గుర్తుచేసుకుని తరించారు. ఈ కార్యక్రమంలో పెద్దవారు టీచర్స్ ప్రధానోపాధ్యాయులు చంద్రమౌళి, ఉపాధ్యాయులు శేఖర్, సోషల్ పాపయ్య, హరికృష్ణ ఆల్ ఇన్ వన్, తెలుగు మాస్టర్ మల్లయ్య, హిందీ లెక్చరర్ జ్ఞానాభాత్స, భౌతిక ఫిజికల్ వెంకటేశ్వర్, మల్లారెడ్డి, మాథెమాటిక్స్ పాపయ్య, సోషల్ స్టడీస్ గోదాదేవి, తెలుగు మేడం, SSC 2000-2001 బ్యాచ్ పూర్వ బాలికలు, బాలురు వందనాలు పలికి, వీళ్ళందరూ అమూల్యమైన సమావేశం ఇచ్చారు. దాదాపు 100 మందిగా వచ్చి పాల్గొన్నారు. ఇందులో భాగంగా విద్యార్థులు సంగుపేట ఉదయ్ కుమార్, ఆర్ వీరేశం, పోత్రపల్లి వెంకటేశం, జల్లో సౌలు బాగయ్య, పోతరాజు విజయ్ కుమార్, లక్ష్మీ ప్రసన్న ఈ కార్యక్రమానికి ఎంతగానో కష్టపడి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. అతిథులు, బ్యాచ్ లేడీస్ అండ్ జెంట్స్ ఎంతగానో సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం సాగించారు. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలిపారు.